ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ మూడవ తేదీన బుధవారం రోజున ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి ఒక ఫోన్ call వల్ల వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క తులారాశి వారికి ఆ ఫోన్ call వల్ల ఏం జరుగుతుంది, ఈ తులారాశి వారు ఎలా ఉంటారు, అలాగే వీరి మనస్తత్వం ఏంటి, వీరి వ్యక్తిత్వం ఏంటి, వీరు ఎలా కనిపిస్తారు అనేది చూసుకుంటే వీరు చూడటానికి చాలా గంభీరంగా అయితే కనిపిస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. కానీ వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు తులారాశి వారు. అదేవిధంగా ఏదైనా కూడా మంచిగా ఆలోచించి ఒకటికి పదిసార్లు దాని గురించి ఆలోచించిన తర్వాతనే ఏ విధమైనటువంటి నిర్ణయమైనా వీరైతే తీసుకుంటారు. అదేవిధంగా వీరు గనక ఏదైతే ఒక పనిని మొదలు పెట్టారంటే అది మొత్తం కూడా పూర్తి చేసేంత వరకు ఆ పనిని అయితే అస్సలు వదిలిపెట్టారు అని చెప్పుకోవచ్చు. అలాంటి మనుషులైతే కాదు, ఒక హృదయం కలవారని చెప్పాలి. అలాగే యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి హెల్పింగ్ నేచర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి అంతా మంచివారని అనుకుంటూ ఉంటారు. ఎప్పుడు అందరినీ కూడా కలుపుకుంటూ పోతూ ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. శ్రీ ఆది పరాశక్తి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెండ్లి, కోర్టు సమస్యలు, వ్యవసాయ ఫలితాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, నరదృష్టి, నాగదోషం మరియు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం ద్వారా పరిష్కారం చెప్పబడును. నరాల బలహీనతకు కూడా మందు ఇవ్వబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. ఎటువంటి సమస్యలకైనా వనమూలికలతో అయితే వైద్యం చేయబడును. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారు చాలా బ్యాలెన్స్గా చేస్తూ కంట్రోల్గా అయితే ఉంటారు. వీరు చేసేటువంటి విషయాలు ఏవైనా సరే చాలా బ్యాలెన్స్గా కంట్రోల్ చేస్తూ వస్తారు. వీరికి సుఖాలు సంతోషాలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటారో అదే విధంగా కష్టాలు వచ్చినప్పుడు కూడా అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తారు. దేనికి కూడా మరి ఇంతగా కృంగిపోరు అని చెప్పాలి. ఇక వీరి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే గనక వీరు చాలా అయితే తెలివిగా ఉంటారు. ఎదుటి వారిని వీరి యొక్క అంచనాలను అంటే వీరి గురించి ఒక అంచనా వేయటం కూడా చాలా కష్టమని చెప్పాలి. ఇక వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక విధమైనటువంటి ఆలోచనలో చేస్తూ ఉంటారు. అంటే కొత్త కొత్త ప్రయత్నాలు, కొత్త కొత్త ఆలోచనలు అయితే వీరైతే చాలా చేస్తూ ఉంటారు. అంటే కొత్త పనులు ఆలోచించడంలో వీరైతే ముందుంటారని చెప్పుకోవచ్చు. ఆ యొక్క ఆలోచనలు అనేవి చాలా కొత్తగా ఉంటాయి. పది మందికి వీరి గురించి ఈ విధంగా వీరిని గురించే విధంగా వారి యొక్క ఆలోచన విధానం అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి యొక్క తులారాశి వారు వీరు చేసేటువంటి పని పట్ల ఎదుటి వారైతే ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరి యొక్క పని తీరు అనేది అంత పర్ఫెక్ట్గా నిదానంగా చేసినా కానీ పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశి వాళ్ళు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వీరు సహాయం చేసే మనస్తత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అంటే ఎవరైనా ఆపదలో ఉన్నారంటే వీరే ముందుగా చలించిపోతూ ఉంటారు. అంతటి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైనా ఆపదలో ఉన్నారని వీరి చెవిన ఒక్కసారి పడగానే వారికి అంతులేని వారికి సహాయం చేయాలని ఏదో ఒక తపన అనేది వీరికి చాలా ఉంటుంది. వారికి వారి యొక్క సమస్య అనేది మనం పరిష్కరించాలి అనే ఆలోచన విధి విధానం అయితే వీరికి చాలా ఉంటుంది. అందుకే ఈ తులారాశి వారిది చాలా మంచి మనస్తత్వం అని చెప్పుకోవాలి. అలాగే నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయటంలో ఈ యొక్క రాశి వారు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరికి కష్టం విలువ చాలా అయితే తెలుసు. అయితే కష్టపడే వ్యక్తిత్వం కూడా, అలానే అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అందరి మంచి కోరుకునేటువంటి వ్యక్తులు. ఇక వీరు అందరి ఎదుగుదలను కోరుకునేటువంటి మనుషులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజుల్లో సమాజంలో ఉండే వ్యక్తులు ఎలా ఉంటారు అంటే, ఒకరు ఎదుగుతుంటే వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్చుకోలేని వ్యక్తులైతే చాలామంది మన సమాజంలో అయితే మనం చూస్తూ ఉన్నాము. కానీ ఈ యొక్క తులారాశి వారి వ్యక్తులు అలా కాదు. తమ యొక్క ఎదుగుదల అనేది ఎలా ఉన్నా సరే కానీ ఎదుటి వ్యక్తులు ఎదగాలి అని కోరుకునే స్వార్థం లేకుండా జీవించే వ్యక్తులు. అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఈ యొక్క తులారాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా చౌకచక్యంగా పనులు పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఎవరిపైన డిపెండ్ అయి అయితే వీరు ఉండరు. ఎవరిని కూడా నమ్ముకొని ఉండరు. తమకంటూ ఒక కష్టం అనేది ఉంటుంది. ఆ కష్టాన్ని వీరు నమ్ముకొని ఉంటారు. అంతే తప్ప ఎవరో వచ్చి ఏదో చేస్తారు అనే ఆలోచన కానీ, ఎవరిపైన ఆశ కానీ అస్సలు ఉండదు. వీరికి ఉత్తమమైనటువంటి వ్యక్తులతో స్నేహం చేయడం అంటే చాలా ఇష్టం. వీరు ఎవరితో పడితే వారితో స్నేహం చేయడానికి ఇష్టపడరు. మంచిగా ఉత్తమమైనటువంటి వ్యక్తులతో స్నేహం చేయడానికి ఎక్కువగా ఆసక్తి అయితే చూపుతూ ఉంటారు. ఉత్తములుగా జీవించాలని ఎప్పుడు కూడా కోరుకుంటారు. అలానే వీరు భవిష్యత్తు కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. భవిష్యత్తులో వీరు బాగుండాలి అని దానికోసం చాలా అయితే సమస్యలను ఫేస్ చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారు శ్రమిస్తూ కూడా ఉంటారు. ఇక నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఏ రోజు కూడా రెస్ట్ అనేది తీసుకోరు. ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నా సరే ఇంకా ఇంకా కష్టపడుతూ ఇంకా డబ్బు సంపాదించాలి, మంచి ఉన్నత స్థాయిలో ఉండాలి, మంచి రేంజ్లో అయితే ఉండాలి అనుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇంకా కష్టపడితే మంచి స్థాయికి చేరుకోవాలని భావన అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఉంటుంది. ఈ సమయంలో వీరికి మరి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, ఏ ఫోన్ కాల్ వల్ల వీరికి ఏం జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నామో అయితే పూర్తిగా తెలుస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా మేలు చేస్తుంది కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఒక ఫోన్ కాల్ వల్ల ఖచ్చితంగా వీడికి ఏం జరుగుతుందో తప్పకుండా తెలుసుకుందాం. వీరికి ఏదైనా కొత్తగా చేయాలి అనేటువంటి ఆలోచన అయితే ఎక్కువగా ఉంటుందంటే దేనైనా సరే కొత్తగా డిజైన్ చేయాలి అని వీరు ఒక వ్యాపారం చేస్తున్న ఒక వృత్తిపరంగా అయినా కూడా, ఒక ఉద్యోగ పరంగా అయినా కొత్తగా చేయాలి, ఏదైనా ఒక కొత్త పని చేయాలి అనేటువంటి ఆలోచన, తపన అయితే వీరికి చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు విలువైనటువంటి వస్తువులు కొన్ని లభించబోతూ ఉన్నాయి. అలానే ఒక ఫోన్ కాల్ ద్వారా ఒక శుభవార్తనైతే ఈ యొక్క రాశివారు వింటారు. ఆ శుభవార్త ఏమిటి అంటే, మీరు ఏదైనా ఒక పనిని మొదలుపెట్టి ఆగిపోయి ఉంటే, మీకు ఎక్కడైనా వర్క్ చేసి ఉన్న దగ్గర డబ్బులు వచ్చేసి ఉంటే ఆ డబ్బులు రావటం కానీ, అలానే మీ యొక్క ఫోన్ కాల్ మీకు చేసి మీ డబ్బులు ఇస్తామని చెప్పటం కానీ, ఇలా ఏదో ఒక శుభవార్త అయితే ఈ యొక్క తులా రాశి వారు పొందుకోబోతున్నారు. ఇక ఈ సమయంలో మీ యొక్క స్నేహితుల నుండి కొంత ధన లాభాన్ని కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. అలాగే వృత్తి జీవితంలో వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ప్రాపర్టీ లేదా వాహనం కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఈరోజు మీ భావనలు మీ భాగస్వామితో పంచుకోవడానికి సంకోచించకండి. ఇది సంబంధాలలో ప్రేమ, రొమాన్స్ చెక్కు చెదరకుండా ఉంచుతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి కొంతమంది జీవితంలోకి మాజీ ప్రేమికుడు కూడా తిరిగి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు మీకు ఆర్థికంగా పరిస్థితి బలంగా ఉంటుంది. వివిధ మార్గాల ద్వారా ధన లాభం అయితే పొందుతారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈరోజు చర్చలకైతే దూరంగా ఉండండి. ఇక ఈ రాశి వారికైతే శుభదినం అనేది ఈరోజు మీకు చాలా శుభకరంగా అయితే ఉండబోతుంది ఈ యొక్క తులా రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మీకు సంతోషకరమైన జీవితాన్ని అయితే గడుపుతారు. ఈరోజు మంచి రోజు. కుటుంబ సభ్యులకు మద్దతు కూడా లభిస్తుంది. వాస్తు సౌఖ్యాలు కూడా పెరుగుతాయి ఈ యొక్క తులా రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే కొంత వ్యక్తిగత స్పేస్ ఇవ్వండి. ఇక ఈ రాశి వారికి అయితే సెప్టెంబర్ మూడు బుధవారం రోజున ఒక ఫోన్ కాల్ వల్ల మంచి శుభవార్తనైతే వీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. కాబట్టి ఈ యొక్క ఈ యొక్క తులారాశి వారికి జరగబోయేది మాత్రం ఇది అని చెప్పుకోవచ్చు.